పచ్చి బఠానీలతో పన్నీర్ కర్రీ చేస్తున్నా, మంచి టేస్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఒక 4 పచ్చిమిరపకాయలు చుంచుకొని వేసుకోవాలి. ఒకటి కింద పడ్డది పడితే అయితే కొద్దిగా కొత్తిమీర, పచ్చి బఠానీలు, మంచి టేస్ట్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఇట్లా ఒకసారి. ఊకే పన్నీర్ కర్రీ ఒకేలాగా తినకుండా ఇట్లా కూడా పన్నీర్ కర్రీ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగంత సాల్ట్. మిక్సీ పట్టుకుందాం. ఇది చూపెట్టమ్ములు. మెత్తగా పట్టుకోవాలి. బాగా మెత్తగా అంటే బాగా మెత్తగా అవసరం లేదు, కొంచెం మంచిగా టేస్ట్ ఉంటుంది. ఇలా శనగపిండి ఒక 5 స్పూన్లు, వాటర్ అవసరం లేదు, దీంతో కలిసిపోతుంది. కొంచెం అంత ఆయిల్ వేసుకోవాలి. ఇది మంచిగా కలిపి పెట్టిన గిన్నె ఆవిరికి ఉడికించుకోవాలి. ఇవి ఆవిరికి ఉడికితే, నాకు అది లేదు ఉడికిచ్చేది ఆవిరిలా, మీరు అవి ఉంటే పెట్టుకోవచ్చు. ఇది నేను ఇప్పుడు ఇట్లా పెడతానా, మీరు ఎట్లా ఉడికించుకోవాలనుకుంటే అట్లా ఉడికించుకోండి. ఉడికించుకుంటా. ఇడ్లీ దాంట్లో అయితే తొందరగా అయిపోతుంది అని. అవి అయ్యేలోపు మనం దానికి సరిపోని మసాలా చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ, కొంచెం జీడిపప్పు, ఒక 2-3 మిరియాలు, ఒక 2 లవంగాలు, కొద్దిగా అన్ని గసగస. ఇది వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇదంతా మార్వాడి మెంతి గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఇక కొంచెం వేడి మీద మార్వాడి మెంతి గ్యాస్ ఆఫ్ చేసిన. ఇది ఇలా కొంచెం అల్లం పేస్టు అన్నీ మిక్సీ పట్టుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కారం, మళ్ళీ పచ్చిమిర్చి చేసినాం కాబట్టి కొంచెం మనం వేంపి పెట్టుకున్న ఇవి సూపర్గా టేస్ట్ ఉంటుంది, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మంచిగా మెత్త మిక్సీ పట్టుకోవాలి ఇట్లా. ఇది మంచిగా ఉడికింది, ఇది తీసేసుకున్నా. కొద్దిగా అన్నిట్లో తీసుకొని ఇవి పీసులా కట్ చేసుకోవాలి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో అన్నిట్లో కట్ చేసుకోవాలి. చిన్న వేడైంది, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా నూనె వేడైంది, వేసుకోవాలి. ఇట్లా కాల్చుకోవాలి. మన పన్నీర్ ఎట్లా నూనెలో వేంపుకుంటామో అట్లనే సేమ్ వేంపుకోవాలి. వేగినే తీసుకుంటానా, అన్నీ ఇట్లనే వేంపుకోవాలి, సేమ్ పన్నీర్ లెక్కనే. ఇక అన్నిట్లా కాల్చుకోవాలి. అయిపోయినాయి, తీసుకోవాలి. ఇక కొంచెం కొంచెం జీడిపప్పు దూరగా అయినాక ఇంతకుముందు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్, ఇది చపాతీలకు కానీ అన్నంలకు కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. కొంచెం పెరుగు, తోడుపెట్టిన పెరుగు అయిపోయింది, ప్యాకెట్ తెప్పించిన. ఇక కొద్దిగా పెరుగు, కొంచెం ఉప్పు, ఉప్పు అసలు వేయలే. అన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుంటే మంచిగా గ్రేవీ లెక్క మంచిగా ఉంటుంది. చపాతీలో తింటేనైతే ఏమన్నా టేస్ట్ ఉంటుందా. ఇప్పుడు దగ్గర పడ్డది. ఇప్పుడు మనం ఈ పన్నీర్ ఏంపి పెట్టుకున్నది వేసుకోవాలి. బఠానీ పన్నీరు ఎంత సింపుల్గా అయిపోతుంది. చపాతీలల్లో కానీ ఎళ్ళకు కానీ సూపర్ టేస్టీ కర్రీ ఇది. ఒక సిమ్ముల ఉడకాలి. ఇక గ్యాస్ ఆఫ్ చేస్తాను. ఇక ఎంతో టేస్టీ బఠానీ పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉంటుందో. ఎంతో టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. రైస్లకు కానీ చపాతీలకు కానీ ఎంత మంచి టేస్ట్ ఉంటుంది అంటే సూపర్గా ఉంటుంది.